హాయ్ ఫ్రెండ్స్, చాలామంది IT course నేర్చుకోవాలనుకుంటున్నారు కదా, వాళ్ళకి నేను ఒక అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏ కోర్స్ నేర్చుకోవాలని కన్ఫ్యూజన్ ఉంటుంది. స్టూడెంట్స్ చాలామంది అనుకుంటారు, పైథాన్ నేర్చుకోవాలా, జావా నేర్చుకోవాలా, క్లౌడ్ నేర్చుకోవాలా, లేదంటే సైబర్ సెక్యూరిటీ నేర్చుకోవాలా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తాను అనమాట. ఏది తీసుకుంటే మనకి ఎక్కువ జాబ్స్ ఉంటాయని. సో సహజంగా అన్నింటిలో జాబ్స్ ఉంటాయి. మీరు ఒక స్కిల్స్ ఎక్కువ ఉంటే, so if are very good in skills, very excellent programming skills కానీ ఎక్సలెంట్ స్కిల్స్ ఉంటే, టెక్నాలజికల్ స్కిల్స్ ఉంటే డెఫినెట్గా దేంట్లోనే జాబ్ వస్తుంది, ప్రాబ్లం లేదు. కానీ యాజ్ ఎ రెఫరెన్స్గా నేను తీసుకుంటే నౌకరీలోకి వెళ్తే, ఇది నౌకరీలో వెళ్ళాను. ఇప్పుడు నౌకరీలో వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, నేను సెర్చ్ చేసి చూపిస్తాను ఏది తీసుకోవాలి. ఏది తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి, పైథాన్ అని టైప్ చేస్తాను. ఏం చేస్తాను? పైథాన్ టైప్ చేస్తాను. పైథాన్ టైప్ చేసిన తర్వాత సెర్చ్ కొడితే ఎన్ని ఉంటాయి ఇక్కడ jobs? This the path here. నేను చూస్తే పైథాన్ అని టైప్ చేస్తే ఎన్ని జాబ్స్ ఉన్నాయో చూపిస్తుంది చూడండి. నౌకరీలో ఎన్ని జాబ్స్ ఉన్నాయి? ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఆరు వందల నలభై జాబ్స్ ఉన్నాయి. ఒకవేళ నేను జావా అని టైప్ చేస్తే, కొన్ని జావా అని టైప్ చేశాను, జావా జావా అని టైప్ చేస్తే అరౌండ్ థర్టీ త్రీ థౌజండ్ ఉండే. జావాకి ఎన్ని ఉన్నాయి? థర్టీ త్రీ థౌజండ్. పైథాన్కి ఎన్ని ఉన్నాయి? వన్ పాయింట్ అదే ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. అదే నేను క్లౌడ్ అని టైప్ చేస్తే, క్లౌడ్ అని టైప్ చేస్తే ఎన్ని జాబ్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని? Around sixty nine thousand seven ninety two, అంటే సెవెంటీ థౌసండ్ జాబ్స్ ఉన్నాయి. ఓకే చూడండి. సో ఇది more number of jobs in cloud compare to the Java. Then I type here cyber security. When I type the cyber security here, how many jobs are showing here? It is around seven thousand three hundred thirty-three. So adi so mean that which having a more number of jobs, because Python having a data science, machine learning related ఉంటుంది కాబట్టి హ్యూజ్ నెంబర్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి? పైథాన్లో ఉంటాయి. అలాగే తర్వాత ఎక్కడ ఉంటాయి? క్లౌడ్లో కూడా చాలా ఎక్కువ ఉంటాయి. క్లౌడ్ అండ్ డెవాప్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఏది తీసుకోవాలనేది, అది మీ చేతిలో ఉంటుంది అనమాట. You can decide that మీరు పైథాన్ తీసుకోవాలా, జావా తీసుకోవాలా, అలాగే క్లౌడ్ తీసుకోవాలా, సైబర్ సెక్యూరిటీ తీసుకోవాలనేది. సో జాబ్స్ రిక్వైర్మెంట్ బట్టి జాబ్స్ని అనాలిసిస్ చేసి దేంట్లో ఎక్కువ జాబ్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఆ కోర్సు నేర్చుకోవాల్సి వస్తుంది. హోప్ మీరు నాకు ఈ నచ్చిన వీడియో కానీ నచ్చితే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.